హాయ్ అండి. చాలామందికి ఇంట్లో సిల్వర్ వాడకుండా అలా ఉండిపోయిద్ది. అదంతా క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది అయిద్ది. వాటికి మెరుగు పెట్టించాలని, లేకపోతే ఏవేవో ప్రొడక్ట్స్ వాడి క్లీన్ చేయాలని ఇలా ఆలోచిస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు ఇవి చూడండి ఎంత బ్లాక్గా ఉన్నానో. నేను ముందు చూపించిన పట్టీలు వచ్చి ఇప్పుడే క్లీన్ చేశాను. సో ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఒక సింపుల్ ట్రిక్ అయితే చెప్తాను. మనం ఏమీ పెద్ద పెద్దగా యూజ్ చేయక్కర్లేదు. జస్ట్ మన దగ్గర ఒక బ్రష్, తర్వాత ఏమో మన ఇంట్లో యూజ్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ రెండు ఉంటే చాలు. ఆ రెండింటితోనే మనం ఇంట్లో ఉన్న మన సిల్వర్ ఐటమ్స్ అయితే ఈజీగా క్లీన్ చే అది ఏదైనా పేస్ట్ మీ ఇష్టం. కోల్గేట్ అయితే ఇంకా బెస్ట్, పౌడర్ కోల్గేట్ పౌడర్ అయితే ఇంకా బెస్ట్. బట్ నా దగ్గర డాబర్ రెడ్ ఉంది, సో అదే యూజ్ చేస్తున్నాను. మనమేమి ఏమంటారు పెద్ద పెద్ద షాప్స్లో ఇచ్చి మెరుగుపెట్టించడం, క్లీన్ చేయించడం అలాంటివి ఏం చేయక్కర్లేదు. జస్ట్ పేస్ట్ ఏదైతే మనం సిల్వర్ ఐటమ్కి క్లీన్ చేయాలనుకుంటున్నామో దానికి అప్లై చేసి రబ్ చేస్తే చాలు, మనకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. బట్ చాలా బాగా యూజ్ అయిద్దండి. ఇన్స్టాంట్గా ఇదైతే మనకి యూజ్ అయిద్ది. ఇప్పుడు అర్జెంట్గా బయటకు వెళ్ళాలి, పట్టీలు క్లీన్ చేసుకోవాలి, చాలా బ్లాక్గా ఉన్నాయి అనిపిస్తే ఇన్స్టాంట్గా ఇదైతే చాలా బాగా యూజ్ అయిద్ది. సో మీకు కూడా ఉపయోగపడిద్ది ఈ టిప్ అని చెప్పి మీకు కూడా చెప్తున్నాను. ఆల్మోస్ట్ చాలామంది తెలిసే ఉండే, తెలియని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడిద్ది. చూడండి ఇప్పుడు నేను జస్ట్ క్లీన్ చేశాను, ఇంతలోనే మీకు ఇక్కడ ఎంత బ్లాక్గా ఉంది, ఇక్కడ కొంచెం షైనింగ్ అనేది మారింది కదా. సో అలా మనకి ఇన్స్టాంట్గా ఇదైతే యూజ్ అయిద్ది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఏ పేస్ట్ అయినా పర్లేదు, కోల్గేట్ అయితే ఇంకా బెస్ట్. అండ్ కోల్గేట్ పళ్ళ పొడి, ఇంతకుముందు పళ్ళ పొళ్ళు బాగా దొరికేవి, ఇప్పుడైతే దొరకట్లేదు. బట్ బట్ ఆ ప్యాకెట్స్ ఎక్కడైనా దొరికితే అవైతే ఇంకా బాగా యూజ్ అవుతాయి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇగోండి ఇప్పుడు నేను క్లీన్ చేసిందా చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో. ఫస్ట్ స్టార్టింగ్ చూసినప్పుడు ఎలా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు క్లీన్ చేసిందా చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో. సో ఒకసారి అయితే ట్రై చేయండి. మనం పెద్ద పెద్దగా ఏవేవో కొనేసి వాటితో అయితే ట్రై చేయక్కర్లేదు, ఇలా కూడా మంచిగా.